Hello అందరికీ, welcome to my channel. Shivaratri రోజు కాశీలో నదీ స్నానాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము రూమ్ అనేది చెక్అవుట్ చేసేసి కాశీలో మిగతా ప్లేస్ని చూడడానికి వెళ్ళాము. ఇది Ramnagar fort, అలాగే తులసి మానస్ మందిర్, శ్రీ సత్యనారాయణ తులసి మానస్ మందిర్ చూసాము. ఇది Ramnagar fort దగ్గర తీసుకున్న పిక్. అలాగే రామ్నగర్ కోట అన్నమాట ఇది. ఆ రాజు పరిపాలించినప్పుడు ఆ కోటలో ఉండేవాళ్ళు అనమాట. ఇది తులసి మానస్ మందిర్, ఇది బౌద్ధ టెంపుల్ అనమాట, సారనాథ్ బౌద్ధ టెంపుల్. అలాగే archaeology museum ఇది. నేను ముందుగా పిక్స్ అనేటివి పెట్టాను. తర్వాత ఆ ఆర్కియాలజీ మ్యూజియంలో చాలా ఫారినర్స్ అయితే వచ్చారు. ఈమె జపాన్ ఉమెన్ అనమాట. సో ఆమెతో కలిసి ఒక తీసుకున్నాను. తర్వాత ఇదంతా సారనాథ్ బౌద్ధ టెంపుల్ సరౌండింగ్ ప్లేస్ అనమాట. అక్కడ ఒక కొరియన్ అమ్మాయి ధ్యానం చేస్తూ కూర్చుని ఒక పిక్ తీసుకుంటుందన్నమాట వాళ్ళ పార్ట్నర్తో. అలాగే మా పిల్లలు కూడా ఆమెకు చెరో వైపున కూర్చొని మా పిల్లలు కూడా ఒక ఫోటో అనేది తీయించుకున్నారు మాతోటి. సో కాశీలో రెండో రోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రయాగరాజ్, కాశీ ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో మేము అయోధ్యకి బయలుదేరామన్నమాట. సో చూడండి, పిల్లలైతే ఈ Ramnagar fort, బౌద్ధ టెంపుల్ ఇవన్నీ చాలా ఎంజాయ్ చేస్తూ చూశారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇదైతే Ramnagar fort అనమాట, కోట. అప్పటి రాజు ఈ కోటలో ఉండేవాడంట. సో కోట మొత్తం మీకు చాలా నీట్గా వివరంగా చూపిస్తున్నాను చూడండి. అప్పటి కాలం నాటి కోట, అప్పుడు రాజు ఈ కోట నుంచి రాజ్యాన్ని పాలించాడని చెప్తున్నారు. సో ఆ కాలం నాటి కారు, అప్పటి ట్రావెల్కి సంబంధించిన అబ్బా ఎడ్ల బండ్లు కూడా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. మన ఊర్లో కూడా అప్పట్లో ఎడ్ల బండ్లు ఇప్పుడైతే చాలా తగ్గిపోయాయి. మేము మా ఊరికి వెళ్ళేటప్పుడు ఎడ్ల బండి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఇట్లా కర్రలాగా ఉంటుంది కదా, అది వెళ్తూ ఉంటే దాని వెనుక పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇలా కడ్డీ పట్టుకొని దాని మీద కూర్చునే వాళ్ళం అనమాట. సో అవన్నీ చూస్తే నాకు అది గుర్తొచ్చింది. ఎడ్ల బండి వీడియో తీశాను, దీంట్లో మిస్ అయిందనమాట. సో చూడండి, ఇది మొత్తం Ramnagar fort. కిందికి వెళ్ళిన తర్వాత లోపల నుంచి ఇలా కనిపిస్తుంది. ఈ సైడ్ అయితే నది ఉంది, అక్కడ వైట్గా సింహాసనం లాగా ఉంది చూడండి. ఆ ప్లేస్లో రాజు కూర్చొనేవాడంట. ఈ ప్లేస్ అయితే ఈ రెడ్గా కనిపిస్తుంది చూడండి, ఇదైతే శివాలయము. లోపల శివలింగం ఉంది, దానికి దర్శనం చేసుకున్నాము. తర్వాత శ్రీ సత్యనారాయణ తులసి మానస్ మందిర్ అనమాట ఇది కాశీలోనే. మేము రూమ్ చెక్అవుట్ చేసే ముందు ఈ గుడికి దర్శనంకి వెళ్ళామన్నమాట. అక్కడ మొత్తము ఇలా కృష్ణుడు చిన్నప్పటి నుంచి చేసిన పనులన్నిటినీ అలాగే ఇలా బొమ్మలతో మంచిగా డిజైన్ చేసి పెట్టారు. మా పిల్లలైతే ఆ బొమ్మల్ని చాలా వింతగా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్క విషయము వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. రామాయణంలోది, కృష్ణుడిది ఇవన్నీ అక్కడ డిజైన్ చేసుకుంటూ పెట్టారు. సో ప్రతి ఒక్క బొమ్మ చూస్తూ మమ్మీ ఇది అది కదా అనుకుంటా చెప్పారు. సో చూడండి, దీంట్లో కిందికి చిన్ కృష్ణుడు గోపికలతో నాట్యం చేసేది ఇవన్నీ పెట్టారు. ప్రతి ఒక్క బొమ్మను చూసుకుంటూ పిల్లలు ఆ బొమ్మ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకే చాలా బాగా అనిపించింది. మనము పిల్లలకు ఎప్పుడు స్కూల్కి పంపించడమే కాకుండా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకు మనం చూపించాలి. కొంచెం లాంగ్ జర్నీ వాళ్ళకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కాకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా రావాలన్నమాట. నేనైతే వెళ్ళి వచ్చేసాను, చాలా బాగా అనిపించింది. సో ఇదైతే సీతారాముల లక్ష్మణుడు హనుమంతుడు విగ్రహము చూడండి. అలాగే ఈ గుడి అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఈ ఎయిటీ ఫీట్స్ బుద్ధ విగ్రహం అన్నమాట, saranath budda temple ఇది కాశీలోనే. ఆ రోజు శివరాత్రి కదా, సో ఈ బుద్ధ విగ్రహం ఎయిటీ ఫీట్స్ బుద్ధ విగ్రహం చూసి బయటకు వచ్చాము. అక్కడనే archaeology museum ఉంటుంది. అక్కడ వెళ్ళేలోపు ఇక్కడ శివరాత్రి రోజు కాశీలో ఉన్న వాళ్ళు మొత్తం మహాభారతంలో ఉన్న వేషాలన్నీ కట్టేసుకొని ఇలా రోడ్డు మీద ఒక రోడ్ షో చేసేసారు. సో అవన్నీ చూసుకుంటూ వాళ్ళు సాంగ్ పెద్దగా డీజే సాంగ్స్ పెట్టేసి డ్యాన్స్ చేసుకుంటూ, మన సైడు మనము గణపతి పండుగను ఎలా ధూమ్ధాంగా పాటలు పెట్టేసుకొని దుంకుతారు కదా, గణపతిని మొత్తం ఒక వన్ డే మొత్తం నిలబెట్టేసి వాన పడ్డా ఎండ ఉన్నా అవన్నీ పట్టించుకోకుండా ఎగురుతూ అలా వెళ్తారు కదా వన్ డే మొత్తం. సో ఎక్కడైనా ఏదో ఒకటి ఉంది. మనము డ్యాన్స్ చేయడానికి ఏదో ఒక ఫెస్టివల్ని ఎంచుకుంటున్నాం చూడండి, ఇది చాలా రాంగ్. సో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇలా పాటలు పెట్టేసుకొని దుంకగానే అయిపోదు. అంటే వినేవాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ, సో నాకైతే ఈ విషయం మీద ఒక కామెంట్ చేసి చెప్పండి. చూడ్డానికి కూడా బాగా అనిపించింది. ఇలా వేషాలు వేసుకొని ఆ ఊరేగింపు బాగానే ఉంది, కానీ జనాలు అనేవి తెలుసుకోవాలి, మన చరిత్ర గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. చూడండి, రామాయణంలో ఉన్న వేషాలన్నీ వేసుకొని ఇలా ఒక రోడ్ షో చేశారు. అదంతా చూసేసాం మేము. సో ఇది ఆర్కియాలజీ మ్యూజియంలో ఈ ఇది మొత్తం రాక్ అనమాట, రౌండ్గా. ఆ రాక్ ఏంటంటే అంబ్రెల్లా రాక్ అంట. అప్పట్లో మనకి ఇప్పుడు అంబ్రెల్లా ఎలాగో అది ఆ రాక్ పేరే అంబ్రెల్లా రాక్ అని అక్కడ రాసింది ఉంది. సో చూడండి అప్పటి విగ్రహాలు.
దాని కింద ఆ విగ్రహం గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి రాశారు. సో చూడండి, ఫారినర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇటు సైడ్ అయితే చైనా, జపాన్, కొరియన్ లాగా ఉన్నారు. ఇంకొక సైడ్ యూఎస్ఏనంట వాళ్ళు, అమెరికా వాళ్ళు. సో అందులో ఒక జపాన్ ఆమె అలా అలా నడుచుకుంటూ నా వైపు చూసి ఇలా మాట్లాడుతూ ఎక్కడ which country అని అడిగితే అలా చెప్పింది. సో ఆమెతోటి ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సో ఇది స్తూపం, బౌద్ధ స్తూపం. వీళ్ళందరూ అక్కడ బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు అనమాట. సో ఆ ప్లేస్కి వెళ్ళగానే మైండ్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. సో చూడండి, ఇది బౌద్ధ స్తూపము. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ బౌద్ధ మతంకి సంబంధించిన వాళ్ళు ఆ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చి ఆ గుడి స్టే అక్కడ బా అరుగులాగా ఉంది, దానిపైన పెట్టేసి వాళ్ళు పూజలు చేసుకుంటూ వాళ్ళ మంత్రాలు చదువుకుంటూ నా వాళ్ళు ప్రార్థించారనమాట. సో వాళ్ళందరినీ గమనిస్తూ ఇదంతా చూస్తూ దీని గురించి తెలుసుకుంటూ చూడండి, మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయింది ప్రయాగ కాశీలో టూ, ఇది థర్డ్ డే అనమాట మా ట్రిప్లో. సో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. మా పిల్లలు స్టార్టింగ్లో బాగానే యాక్టివ్గా ఉన్నారు. లాస్ట్లో మేము ఢిల్లీ ఇవన్నీ వెళ్ళామన్నమాట. మధుర, ఢిల్లీ, రెడ్ ఫోర్ట్ ఇవన్నీ చూసాము. సో లాస్ట్లో కారు మా పాపకు పడలేదు. లాస్ట్ టూ డేస్ కొద్దిగా మా పాప ఉల్టీలు చేసుకుంది, వామిటింగ్ చేసుకుంది అనమాట. సో ఇప్పుడైతే సెట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం కదా. సో అక్కడ ఒక ఆమె కూర్చుని చూడండి, ఆమెతోటే మేము పిక్చర్ అనేది తీసుకున్నాము. ఆమె ఆమెతో వచ్చిన పార్ట్నర్, ఆమెకు ఒక ధ్యానం చేసుకుంటూ అరుగు మీద కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఆమె పిక్ తీసుకుంటే మా పిల్లలు ఊరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెకు చెరువు పక్కన కూర్చొని పిక్చర్ తీయించుకున్నారు మాతోటి కూడా. నేను కూడా వాళ్ళ ముందు కూర్చొని అలా పిక్ తీసుకున్నాను, చూసారు కదా ముందు. సో చూడండి, ఇదైతే వాళ్ళ బౌద్ధ మతము పుట్టింది కాశీ సారనాథ్లో అన్నమాట. సో మీరు ఎక్కడ కనుక్కున్నా బౌద్ధ మతం ఎక్కడ పుట్టిందని అడిగితే ఇదే ప్లేస్ చెప్తారు. సో చూడండి, వీళ్ళందరూ అక్కడ అరుగు మీద కనిపిస్తున్నాయి చూడండి, అన్ని ఫ్రూట్స్ అక్కడ అక్కడ పెట్టి వాళ్ళు మంచిగా రెండు చేతులు జోడించి ప్రార్థన చేసుకున్నారు. తర్వాత మేము వారణాసి రైల్వే స్టేషన్కి వచ్చేసి అయోధ్యకి స్టార్ట్ అయిపోయాము. నా నెక్స్ట్ వీడియో అయోధ్య అయోధ్యలో దర్శనం ఎలా చేసామనేది వస్తుంది. Thank you for watching. Like ఇవ్వండి, కామెంట్ చేయండి.